బీసీ ఉద్యమాలలో మహిళల భాగస్వామ్యం లేనిది ఉద్యమం విజయవంతం కాదని సామాజిక బీసీ ఉద్యమకారుడు తాడూరి శ్రీమన్నారాయణ పిలుపునిచ్చారు. బుధవారం పెద్దపల్లి ఆర్యవైశ్య భవన్లో భారత రాజ్యాంగం బీసీ ఉద్యమాలలో మహిళల భాగస్వామ్యంపై జరిగిన సెమినార్లో ఆయన పాల్గొని ప్రసంగించారు. భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, ప్రాథమిక హక్కుల గురించి దేశ ప్రజల అందరికీ సమాన భాగస్వామ్యం ఉందని శ్రీమన్నారాయణ పేర్కొన్నారు. అంబేద్కర్ ఆశించిన విధంగా స్వాతంత్రం సిద్ధించి ఎనభై సంవత్సరాలైనా బలహీన వర్గాల హక్కులు కాలరాయబడ్డాయని శ్రీమన్నారాయణ పేర్కొన్నారు. రాజ్యాంగమే మన ఆయుధమని, బీసీల హక్కుల సాధనలో మహిళలు భాగస్వామ్యం కావాలని ఆయన కోరారు. రాజ్యాధికారం వైపు ప్రయాణించకుండా ఓట్లు వేసే యంత్రాలుగా ఉన్నంతకాలం పాలకులు మన హక్కులను అణిచివేస్తారని పేర్కొన్నారు. అందువల్ల రాజ్యాంగము సాయుధ రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన సందర్భంగా రాజ్యాంగం యొక్క గొప్పతనం, రాజ్యాంగంలో మనకున్న సార్వభౌమత్యంపై మహిళలకు వివరించేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు శ్రీమన్నారాయణ తెలిపారు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని నేడు ఇరవై రెండుతో ముగించారని పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన బీసీ డిక్లరేషన్తోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని పేర్కొన్నారు. బీసీ సామాజిక వర్గంపై మహిళలకు సరైన అవగాహన లేకపోవడం వల్ల ఉద్యమం వైపు కదలట్లేదని అన్నారు. ఈ సమాజంలో అరవై శాతం భాగస్వామ్యం కలిగిన మనకు సమాజ నిర్మాణంలో మన పాత్ర మనకు తెలియకపోవడం శోచనీయమని అన్నారు. బీసీ ఉద్యమం అంటే తెలంగాణ కంటే గొప్ప అస్తిత్వం ఉద్యమమని పేర్కొన్నారు. చట్టసభలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు వచ్చాయని, బీసీ మహిళలు సబ్ కోటా గురించి పోరాటాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బండారి వసంత, ఐల స్వరూప, రామడుగు ప్రేమలత, సుశీల, సరోజ, సుజాత, వసంత, కళ్యాణి, రాజమ్మ, జ్యోతి, శ్రీదేవి, సంపూర్ణ, పుష్ప, పద్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇదే రోజు నవంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ రోజు మన భారత రాజ్యాంగాన్ని, అంటే మన స్వతంత్రం పొందిన తర్వాత నలభై ఏళ్ళ స్వతంత్రం పొందితే ఒక వెయ్యి ఎనభై ఐదు రోజుల తర్వాత డాక్టర్ అంబేద్కర్ రచనా కమిటీ చైర్మన్ ద్వారా భారత రాజ్యాంగాన్ని ఆమోదం చేసుకుంది. భారత రాజ్యాంగం అంటే ఇవాళ మీరు ఇంత స్వేచ్ఛగా ఉన్నారు, ఇవాళ మీరు బందులు చేస్తున్నారు, స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు, మీ హక్కుల కోసం పోరాడుతున్నారు, ఇవన్నీ భారత రాజ్యాంగంలో పొందుపరిచింది. పొందుపరిచేపటికనే మనం ఇంత స్వేచ్ఛగా, ఇంత నిజాయితీగా మన హక్కుల కోసం మనం పోరాటం చేస్తాం. మన భారత రాజ్యాంగం అమలై డెబ్బై ఐదు సంవత్సరాల దగ్గరకు వస్తారు. ఈ సందర్భం లోపల ఆ రాజ్యాంగం లోపల అనేక హక్కులు ఏం చెప్పిందంటే విద్య ఫ్రీ ఇవ్వాలని చెప్పిండ్రు, ఆరోగ్యం కూడా ఫ్రీ ఇవ్వాలని చెప్పిండ్రు. అంటే సమానత్వం ఉన్నది, స్వేచ్ఛ ఉన్నది భారత రాజ్యాంగం. సమానత్వం అంటే ఈ దేశ పౌరులందరూ సమానమే, ఒకరు ధనికులు ఒకరు తక్కువ కాదన్నట్టు. అట్లా అట్లా రాజ్యాంగాన్ని అంబేద్కర్ మీకు భారత రాజ్యాంగం అమలు చేసిన రోజు సందర్భంగా మీ అందరికీ రాజ్యాంగం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నేను ఎందుకు ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన మహిళల్ని మీరు అందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే, నేను ఒక ఇరవై రెండు రెండు సంవత్సరం రెండు దశాబ్దాలుగా ఇరవై సంవత్సరాలుగా నేను సామాజిక బీసీ ఉద్యమాలు చేస్తాను. బీసీ ఉద్యమాలు అంటే backward classes. Backward classes ఎవరెవరు ఉంటారంటే మంగళోళ్ళు, సాకలోళ్ళు, కాపోళ్ళు, గౌన్లోళ్ళు, యాదవులు అంటే మన పద్మశాలీలు అంటే చాలోళ్ళు, నాయబ్రాహ్మణులు అంటే మంగళోళ్ళు, ఇట్లా ప్రతి కులం అంటే కుమ్మరోళ్ళు, విశ్వబ్రాహ్మణులు అంటే హౌసులోళ్ళు, కంచరోళ్ళు, ఇట్లా ఒక నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి బీసీలలో. ఆ బీసీ కులాల హక్కుల గురించి నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తాను. బీసీల హక్కుల పద్దెనిమిదో తారీఖు నాడు ఒక సమ్మె అయింది. స్కూళ్ళు బంద్ అయినాయి, పాఠశాలలు బంద్ అయినాయి, అన్ని బంద్ అయినాయి. ఆ సమ్మె బీసీల సమ్మె గురించి ఎందుకని రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచాలి. ఆ దాని గురించి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అన్నాడు. దేన్ని ఇస్తా అన్నాడు? స్థానిక సంస్థలలో. అంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసినాం. ముఖ్యమంత్రిని చేసినాక ఆయన ఏం చెప్పిండు? నలభై రెండు శాతం రిజర్వేషన్ల ద్వారానే బీసీలకు హక్కు కల్పించే రిజర్వేషన్ అమలు చేసి మనకు ఎన్నికలు పెడతా అన్నాడు. ఇప్పుడు ఏం చేసిండు? చలో నీ మూడు వేల కోట్లు కేంద్రం నుంచి రావాలని చెప్పి ఆ సర్పంచ్ ఎన్నికలు పెడతాడు. అది వేరే విషయం. ఆ రకంగా బీసీలకు కూడా మనకు హక్కులు కావాలి, మనం పోరాటం చేయాలి. మనం అంతా చాలా మంది దీనిలో బీసీలు ఉన్నారు. అంటే దీనిలో దళితులు ఉన్నారు, అన్ని కులాస్తులు ఉన్నారు, అగ్రవర్ణాలు కూడా ఉన్నారు. అగ్రవర్ణాలు కూడా ఈడబ్ల్యూఎస్ అన్నారు, రిటైర్మెంట్ వీకర్ సెక్షన్ అని పది వాళ్ళకు కూడా రిజర్వేషన్లు మోడీ కల్పించింది అగ్రవర్ణాలకు కూడా. ఇప్పుడు మనకు నలుగు బీసీలు అన్ని కులాల కన్నా ఎక్కువ కులాలు బీసీలు ఉంటాయి. అరవై శాతం యాభై శాతం బీసీలు ఉన్నారు. అంటే అరవై శాతం భారత రాజ్యాంగంలో ఏం చెప్పిండు అంబేద్కర్ అంటే ఎంతమంది ఉంటే అంతమందికి సమాన హక్కులు ఇవ్వాలి, సమానత్వం రావాలి అని చెప్పిండు. అంటే మన వాటా మనకు కావాలి అని చెప్పిండు. ఇక్కడ మన భారతదేశంలో ఎనభై సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి మనకు బీసీలకు హక్కులు అన్ని ఎస్సీలకు వచ్చినాయి, ఎస్టీలకు వచ్చినాయి సమానత్వం హక్కులు, కానీ మనకు రాలేదు. రాజ్యాంగ పరంగా మనకు లేవు. రాజ్యాంగ పరంగా ఇవ్వకపోతే మనకు మనం పోటీ చేసే అధికారం ఉండదు. మనకు ఉద్యోగ ఈ నామినేషన్ పద నామినేటెడ్ పదవులు రావు, అట్లా లోన్లు రావు, ఎవి రావు. ఇప్పుడు వాళ్ళకు ఎస్సీలకు లోన్లు ఉన్నాయి, ఎంటర్ప్రైజర్స్ వాళ్ళ వాళ్ళకు మహిళలకు కూడా లోన్లు ఇస్తారు, ఎస్సీలకు లోన్లు ఇస్తారు. మనకు బడ్జెట్ లేదు. మొన్న రేవంత్ రెడ్డి ఏం చెప్పిండో మనకు బడ్జెట్లో ఇరవై వేల కోట్లు పెడతా అన్నాడు. అంటే బీసీలకి ప్రత్యేకమైన బడ్జెట్ పెడతా అన్నాడు. ఆ బీసీలకు ప్రత్యేకమైన బడ్జెట్ పెడితే అప్పుడు ఎందుకంటే దళిత బంధు ఇచ్చింది హుజూరాబాద్ కాన్స్టిట్యూన్సీ పది పది లక్షలు ఎందుకు ఇచ్చింది? వాళ్ళకి రాజ్యాంగంలో హక్కు ఉన్నది కాబట్టి కేసీఆర్ ఇవ్వగలిగింది. మన బీసీలకు హక్కు లేదు కాబట్టి మనకు పది లక్షలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు మన హక్కులు పొందాలి. హక్కులు పొందాలంటే ముఖ్యంగా మీరు మహిళలు మీరు ముందుకు రావాలి. ఎక్కడ కానీ మహిళలు ఎక్కడైతే ముందుకు వచ్చి పోరాటాలు చేస్తారో అక్కడ ఉద్యమాలు సఫలీకృతం అయితే విజయవంతం అవుతాయి. మనకు దూన్సి లక్ష్మీబాయి ఉన్నది, సావిత్రిబాయి పూలే అని పేరున్నారా? ఆమె ముదిరాజు. ఆమె వీళ్ళంతా ఇవాళ ఇంత తెలుగు తెలుగు వాళ్ళు మహిళలు ముందుకు వచ్చిండ్రు అంటే ఆమె చదువు నేర్చుకొని పది మందికి చదువు చెప్పింది. పూలే అని విన్నారా? సావిత్రిబాయి పూలే అని మీరు తెలుసా మీకు? సావిత్రిబాయి పూలే అంటే తెలుసుకోవాలా? మా సావిత్రిబాయి పూలే చేయబట్టే మనం ఇవాళ మన బిడ్డలు, మన మనవరాళ్ళు, మన అక్కలు, మన ఇంట్లో ఒక పది మన ఊళ్ళలో టీచర్లు అందరూ సావిత్రిబాయి పూలే చేయబట్టి ఆమె మహిళలకు ఎందుకంటే మహిళలకు మన మహిళలు చదువుకునే హక్కు లేకుండా ఆమె పోరాటం చేసి మహిళలకు చదువు నేర్పితే ఇప్పుడు ఎనభై వందేళ్ల తర్వాత మన అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి. ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఉన్నాయి మహిళలకు.
అట్లనే ఆ రకంగా రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి బీసీల హక్కుల గురించి నేను పోరాడతాను. బీసీ హక్కులలో మీరు చాలా మంది ఇక్కడ బీసీ మహిళలు ఉన్నారు. ఈ బీసీ మహిళల గురించి ఏం చెప్తున్నానంటే మీరు కూడా ఈ పోరాటంలో రాని. ఇప్పుడు మీరు ఎట్లయితే పోరాటాలు చేస్తారో మీ గ్రామాలకు పోయిన తర్వాత బీసీల హక్కులు అంటే ఏంది, బీసీలు అంటే ఎవరు, కొద్దిగా మీరు అవగాహన కల్పించుకొని బీసీల హక్కుల గురించి మనం పోరాటాలు చేయాలి. పోరాటాలు చేస్తే మన భవిష్యత్తులో మనకు కష్టమవుతుంది. ఇప్పటికే ఇప్పటికీ మనం ఎన్ని లక్షల రూపాయలు సంపాదించినా, ఎన్ని వేల రూపాయలు సంపాదించినా మనకు అతిగతి ఇంటికి పోతే ఒక రూపాయి దొరుకుతుంది. మళ్ళీ అప్లై చేస్తాను మనం. మన కుటుంబాలు ఇరవై వేలు సంపాదిస్తే ముప్పై వేలు అప్పు అవుతాను. ఒక్కసారి ఆసుపత్రికి పోతే పదివేలు పట్టకపోతే యాభై వేల రూపాయలు ఖర్చు వస్తాను. ఇవన్నీ వస్తానికి కారణం ఏంటంటే మనం మన హక్కుల గురించి కోల్పోయినా మనకు తెలుస్తలేదు, మన హక్కుల గురించి మనం పోరాడతలేదు. మనం ఇవాళ మన బీసీ హక్కుల గురించి పోరాడితే మనకు ఉచిత విద్య వస్తుంది, ఉచిత వైద్యం వస్తుంది, ఇవన్నీ మనకు అందుతాయి. ఎందుకంటే బడ్జెట్లో ప్రవేశపెడుతుంది. మనం పోరాటం చేయలేక మనకు మన భారత రాజ్యాంగంలో ఉన్నది బీసీలకు కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్లో కూడా హక్కులు ఇవ్వాలి, ఓటు హక్కు ఇవ్వాలి, మీరు అందరూ ఎమ్మెల్యేలు కావాలి, జెడ్పీటీసీ కావాలి, మీకు రాజ్యాధికారం రావాలి అని చెప్పి భారత రాజ్యాంగంలో ఉన్నది. మనం తెలుసుకోలేక, మనం వెనుకబడలేక, మనకి ఎవరు మనకు మన చదువుకున్న దాన్ని చెప్పలే, మన గ్రామాలలో కూడా చెప్పలే. చెప్పకపోవట్లో మీరు ఇవన్నీ తెలుసుకుంటలేరు. తెలుసుకోలేక మీరు వెనకబడిపోతారు. అయ్యో మనం ఎంత సంపాదించినా అడగంటే పోతుంది, ఎంత కష్టపడ్డా అడగంటే పోతుంది అనుకుంటాను. ఎంత కష్టపడ్డా అడగంటే పోతుంది అని అది మన చేతుల్లో ఉన్నది. మనం అధికారం వాళ్ళ చేతులు ఇచ్చి మనం కష్టపడితే మనకు రూపాయి దొరుకుతలేదు. ఎన్ని పైసలు సంపాదించినా మనం వృధాగా పోతాం. అనుకోని ఇవాళ మీరు హక్కుల గురించి ఎందుకు పోరాడతారు, మనకు జీతం సరిపోతుంది, పోరాటం లేదు. అందుకోసం మనం కూడా బీసీల హక్కుల గురించి కూడా మీరు గ్రామాలలో వెళ్ళిన తర్వాత మీరు చాలా మంది మైనార్టీలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకు కూడా వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడతారు, వాళ్ళు ఎన్నో కష్టాలు పడతారు. స్వేచ్ఛ సమానత్వం భారత రాజ్యాంగంలో పొందుపరిచిండు. మీరు అందరూ స్వేచ్ఛ సమానత్వం మన హక్కుల గురించి బీసీ మహిళలు కూడా ముందుకు రావాలి, ముందుకు వచ్చి బీసీ ఉద్యమాలు చేయాలి. మీరు ఊళ్ళలో కూడా వాళ్ళకు వీళ్ళకు బీసీ అంటే ఏంది, బీసీలో బీసీలో ఓటు చేసుకోవాలి. మన అరవై శాతం ఉన్నాం, మన ఓటు మనం వేసుకుంటున్నాం. అగ్రవర్ణాలు ఓటు చేస్తాం, అగ్రవర్ణాలు ఓటు చేసిన అల్పంగా వాళ్ళు మన ఓటు మన ఓటు వేస్తాం, దొర పక్కన పెడతాము. మనం ఏం చేసుకో అదే పనులు మన అధికారం మన సమస్యలు సమస్యలు పరిష్కరించు అని అడుగుతాం. మన ఓట్లు వేసే యంత్రాలు లెక్క మిగులుతాను మనం. అట్లాగా మీరు కూడా కొంచెం చైతన్యవంతం కానీ బీసీలు అంటే ఎవరు, మన మన దగ్గర ఏ ఉన్నది, మన శక్తి ఏంది, మన మహిళలు అంటే ఆది పరాశక్తి. ఝాన్సీ లక్ష్మీబాయి కొట్లాడింది, ఎందరూ సాకలి అయినా మన పేరు విన్నారు కదమ్మా, ఎందుకంటే విన్నారు సాకలి అయినా మన పేరు విన్నారా? ఆమె ఎందుకంటే దొరలకు జమీందారులకు వ్యతిరేకంగా ఒక చదువురాని అమ్మ కొట్లాడింది. ఆ రకంగా మనం కూడా మీరు కూడా నేను ఎందుకు చెప్పినా అంటే మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేసినా అంటే బీసీలు మహిళలు కూడా ఉద్యమాలలో ముందుకు రావాలి, బీసీల హక్కులు తెలుసుకోవాలి. రాజ్యాంగంలో బీసీల గురించి ఏమున్నదన్నది మీరు మీ కొడుకుల తర్వాత మీ బిడ్డలు మీ అందరూ చదువుకున్న ఉన్నారు, మీ ఇంటికి వస్తే అందరూ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన పిల్లలు ఉన్నారు, వాళ్ళని కూడా అడగాలి. ఇవాళ సారాచంద్ర బీసీల గురించి చెప్పిన అసలు బీసీలు అంటే ఏంది, రాజ్యాంగం అంటే ఏంది, రాజ్యాంగంలో మన హక్కులు ఏముంటాయి అనేది మీరు తెలుసుకొని బీసీ ఉద్యమాలలో మీరు రావాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పి నేను మీకు గమనించి చెప్తాను. మీరందరూ కూడా బీసీ ఉద్యమాలలో ముందుకు రావాలి, మీకు భవిష్యత్తు ఉంటుంది, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఉన్న బీసీ ఉద్యమాలలో ముందుకు రావాలని చెప్పి చాలా మంది మీరు టీవీలలో చూడండి. మొన్న మొన్న బంద్ పిలిపిస్తే పెద్దపల్లి జిల్లాలో చాలా ఘోరమైన బంద్ అయింది. అంటే ప్రతి ఒక్కరు బంద్ చేసిండు.
అందరు బీసీలమే, అందరూ ఎవరికి వాళ్ళకి తెలంగాణ ఉద్యమంలో మీరైతే ఎట్లయితే వంట వరకు ఇవన్నీ ఎట్లా చేసారో అట్లనే బంద్కు మీరు ఇవ్వాలని పిలవాలి. ఒకసారి వాటి ఎదిగిపోయినాం, అందరూ ఉరికొచ్చి బంద్. అదంతా బీసీ ఉద్యమం గురించే బంద్ అయ్యింది. బీసీలు అంటే ఎవరైనా కాస్త కొంత తెలిసింది. మీరు కూడా బీసీల హక్కుల గురించి మైనార్టీ కూడా కలిసి రావాలి, దళితులు కూడా మా బీసీలతో కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా మీరు ఇక్కడ చిన్న సమావేశాన్ని మీరు అందరూ నన్ను పిలిచి ఆహ్వానించినందుకు భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం గురించి మీరు వివరించాలి, బీసీల గురించి వివరించాలని చెప్పడానికి ఈ చిన్న సమావేశాన్ని నేను ఏర్పాటు చేసిన. మీరందరూ కూడా ముందు ముందు మీ ఉద్యమాలకు కూడా నేను తోడే ఉంటాం, మా బీసీలో మేము తోడే ఉంటాం. మేమందరం వచ్చి మీ హక్కుల గురించి పోరాటం చేస్తాం. మీరు ఏ హక్కులైనా అడిగినా కూడా మీ ముందుండి మీరు పోరాటం చేసి భవిష్యత్తులో మీరు అందరూ కూడా బీసీ ఉద్యమాలలో ముందుకు వచ్చి మీ మహిళల పాత్ర మీ మహిళల పాత్ర ఎంత గొప్పగా ఉంటే బీసీ ఉద్యమాలు అంత సక్సెస్ అయితే మీరు అందరూ బీసీ ఉద్యమాల ముందుకు రావాలని సందర్భంగా భారత రాజ్యాంగం తరఫున, అంబేద్కర్ తరఫున మిమ్మల్ని కోరుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.